సెప్టెంబర్ పద్దెనిమిది. దహించే మాటలను దూరం పెట్టడం. అగ్ని కేవలం ఓ చిన్న రవ్వతో ఆరంభం కాగలదు, కానీ అది ఓ పట్టణాన్ని దహించేంతగా పెరగగలదు. ఓ అగ్ని షికాగోలోని ఓ లియరీ బాన్లో అక్టోబర్ ఎనిమిది పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి నాటి రాత్రి ఎనిమిదిన్నరకి మొదలైంది. ఆ అగ్ని వ్యాపించినందువల్ల లక్ష మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. పదిహేడు వేల ఐదు వందల భవనాలు నాశనమయ్యాయి. మూడు వందల మంది చనిపోయారు. ఆ పట్టణానికి అది నలభై కోట్ల డాలర్ల నష్టం కలిగించింది. మన మాటలు నిప్పు రాజబెట్టగలవు. కట్టెలు లేనియెడల అగ్ని ఆరిపోవును, కొండెగాడు లేనియెడల జగడము చల్లారును. వేడి బూడిదకు బొగ్గులు, అగ్నికి కట్టెలు, కలహములు పుట్టించుటకు కలహప్రియుడు. సామెతలు ఇరవై ఆరు ఇరవై ఇరవై ఒకటి వచనాలు. కొన్ని సంఘాల్లో వారి నాలుకల్ని అదుపు చేసుకోలేని సభ్యులు లేదా సంఘ పెద్దలు ఉంటారు. దాని ఫలితం వినాశనం. వాళ్ళు ఆ పట్టణం నుండి వెళ్ళిపోయారా లేదా ఇతరులు ఆ బాధ్యతలు చేపట్టారా, ఇక చక్కని ఓ అన్యోన్య ప్రేమ పూరిత స్ఫూర్తి నెలకొంటుంది. అగ్నిలాగే నాలుక సంగతులను వేడెక్కించగలదు. ఓ కోపిష్టి మనసు, ఓ కోపిష్టి హృదయం మనం తర్వాత విచారించాల్సి వచ్చే దహించు మాటలకు దారితీస్తాయి. లక్ష్యపెట్టాల్సిన వాక్యం: మితముగా మాటలాడువాడు తెలివిగలవాడు, శాంతగుణం గలవాడు వివేకము గలవాడు. సామెతలు పదిహేడు ఇరవై ఏడు. మరిన్ని వాక్యాలు: సామెతలు పద్నాలుగు ఇరవై తొమ్మిది, యాకోబు పత్రిక మూడవ అధ్యాయం. చేయాల్సిన పని: మీరు ఎలాంటి మాటలు ఉపయోగిస్తున్నారో విశ్లేషించుకోండి. మీకు బాధ కలిగినప్పుడు మీ స్వరం ఎలా ఉంటుంది? మీ సంభాషణ కొలసి నాలుగు ఆరుకు అనుగుణంగా ఉంటుందా? దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమెన్.